ఇంకా నిజం చెప్పాలంటే మూడు నెలలు చాలా త్వరగా సమయము ఒక గవర్నమెంటు పరిపాలన ఎట్లా చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఒక జడ్జ్మెంట్ చేసేదానికి కానీ మూడు నెలల సమయంలో ఏం సాధించినారని చూస్తే మాత్రము ఇంచుమించు ఎట్లయితే ప్రజలలో ఒక నెగిటివ్ ఫీలింగ్ చాలా నిరుత్సాహంగా చాలా బాధకరంతో స్తబ్దతతో ఎన్నికలు వచ్చిన సమయంలో ఐదు సంవత్సరాల తర్వాత లాస్ట్ వంద సంవత్సరాలు ఏదైతే ఇన్కంబెన్సీ మన రూలింగ్ పార్టీకి ఉంటుందో అటువంటి ఫీలింగ్ ఈరోజు కనపడతా ఉంది ఇంతవరకు అసలు ఆశ్చర్యం నాలుగు నెలలైనా కూడా బడ్జెట్ ప్రవేశపెట్టలేదు అంటే ఏది జరిగినా కూడా గత ప్రభుత్వం ఇప్పుడు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు కదా ప్రతి ఒక్కటి వర్షం పడినా గత ప్రభుత్వం పడకున్నా గత ప్రభుత్వం ఇంకోటైనా గత ప్రభుత్వం ఇంకోటి బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోవడం గత ప్రభుత్వం అనేది ప్రజలు ఎవరు రొప్పరు ఇప్పుడు ప్రభుత్వాలు మారేటప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ప్లస్సో మైనస్ ఏదో ఒకటి పరిపాలన కొద్ది జరుగుతుంటుంది కానీ ఈ విధంగా నాలుగు నెలలైనా కూడా బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేని పరిస్థితి అనేది ఎక్కడుండదు పైగా ప్రజలు లేకపోతే ఎంతో ఆశతో చూస్తూ ఉన్నారనమాట సూపర్ సిక్స్ ఎక్కడ అని ఎక్కడ పోయినా కూడా ఏ రోజు ఫోన్ ఓపెన్ చేసిన వెంటనే నీకు పదహైదు నీకు పదైదు నీకు పదైదు నీకు పద్దెనిమిది ఇది వివిధ వ్యక్తులందరు చెప్పినటువంటి కూడా మెసేజెస్ ఇంటింటికి తిరిగి ప్యాంప్లెట్లు పట్టుకొని సంతకాలు పెట్టి ఏదో పట్టపత్రులకు సర్టిఫికెట్గా తెచ్చినట్లు సర్టిఫికెట్లు కూడా అందజేసినారనమాట వచ్చిన వెంటనే ఎంతమంది ఉంటే అంతమందికి సరి పదహైదు వేలు మహిళలకేమో పంతొమ్మిది ఏండ్లు దాటితేనే పద్దెనిమిది ఏండ్లు దాటుతూనే నెలకు పదహైదు వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు రైతులకు ఇరవై వేలు నిరుద్యోగులకు బృతి యాభై ఏండ్లకే పెన్షన్ పల్లెటూళ్ళల్లో దాని తర్వాత టౌన్స్లో చూసినట్లయితే యాభై సంవత్సరాలు ఏంది ఇంకా పెన్షన్ ఎక్కడా అని చెప్పి వేచి చూస్తూ ఉన్నారు ఎందుకంటే చెప్పడం కూడా ఎంత ఫోర్స్తో చెప్పడం జరిగిందండి తెలుగుదేశం పార్టీ ప్రమాణ స్వీకారం చేయడం తొలి సంతకాలి సూపర్ సిక్స్ అని మొట్టమొదటి సంతకాలే సూపర్ సిక్స్ వస్తాయని ప్రజలు కూడా అంత అన్వేషణతో ఆశతో పాపము వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట ఇక్కడ చూస్తేనేమో చాలా నెగటివ్ ఫీలింగ్తో ఏమి మూడు నెలలు వంద సంవత్సరాలు దాటి నాలుగు నెలలు ఏం గమనించామంటే మొట్టమొదటి నెల రెండు నెలలు మూడు నెలలు విపరీతంగా కొట్లాటలు ఊరు ఊళ్ళో కొట్లాటలు నిజం చెప్పాలంటే పార్టీల పరంగా పార్టీల పరంగా ఎవరికో సామాన్య మానవునికి ఒక పార్టీని ఆదరించినంత మాత్రాన అన్యాయం అయితే జరగలేదు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఎందుకంటే ఏ సంక్షేమ ప్రోగ్రాం కూడా పార్టీలకు అతీతంగా జరిగింది పార్టీలకు సంబంధం లేకుండా ఎటువంటి కులానికి మతానికి సంబంధం లేకుండా అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా సంక్షేమ అన్నీ అందినాయి కాబట్టి ఒక వ్యక్తి ఎవరున్నా కానీ నేను ఈ పార్టీని ఆదరించిన కాబట్టి నాకు జరగలేదని చెప్పేదానికి వాస్తవానికి లేదు కానీ ఇప్పుడు చూడండి ఎంత నెగిటివ్ ఫీలింగ్ ఉందో మరి ఈ నెగిటివ్ ఫీలింగ్లో అడపా తడపా మేము ఏదో చాలా అభివృద్ధి చేసేవాళ్ళము మాకు మాత్రమే అభివృద్ధి చేసేది శాశ్వతమైన అభివృద్ధి చేసేది సాధ్యమవుతుంది అనేటట్లు పేపర్లు మళ్ళీ స్టార్ట్ అయింది ఢిల్లీలో మళ్ళీ కీలకంగా చంద్రబాబు ఈనాడు ఆర్థిక సుడిగుండం నుండి గట్టెక్కిచ్చండి ఈనాడు గట్టెక్కిచ్చండి మళ్ళీ ఈనాడు ముగ్గురు కేంద్ర మంత్రులతో చంద్రబాబు భేటీ రాష్ట్ర పునర్నిర్మాణమే లక్ష్యం ఈనాడు ఫలించిన చంద్రబాబు కృషి ఈనాడు నవంబర్ నుంచి పోలవరం పనులు అందుకు అవసరమైన నిధులు ఇవ్వండి కొత్త డయాఫ్రామ్ వాల్ను ఖరారు చేయండి కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు ముఖ్యమంత్రి చంద్రబాబు వినతి పోలవరం పనులు అంటే ఎవరన్నా చూసినట్లయితే అసలు పాత సిస్టమ్ మాదిరి అంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ బయలుదేరే నుంచి పోతూ ఉన్నాడు పోబోతూ ఉన్నాడు ఢిల్లీలో ల్యాండ్ అయ్యాడు వీళ్ళని కలుస్తున్నాడు కలవబోతున్నాడు అంటే ఇవన్నీ కూడా ఏదో శాశ్వతమైన కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు మాత్రమే వాళ్ళకు మాత్రమే సాధ్యమవుతుందన్నట్లు ఒక సృష్టి చూడండి ఆంధ్రజ్యోతి ఆదుకోండి ఐదేళ్లలో ఏపీ అస్తభ్యస్తం రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం త్వరగా ఇవ్వండి పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు అంటే పన్నెండు వేల ఐదు వందల కోట్లు త్వరగా ఇవ్వండి అని ఎప్పుడు రాసినారు ఇరవై ఏడు జూలై జులై ఇరవై ఏడు దాని తర్వాత ఆగస్టు పదిహేడు పోలవరానికి త్వరగా నిధులు ఇవ్వండి ఆలస్యం అయితే మరో సీజన్ కోల్పోతాం ఢిల్లీలో జలశక్తి మంత్రికి చంద్రబాబు వినతి పోలవరానికి త్వరగా నిధులు ఇవ్వండి ఆంధ్రజ్యోతి మీదే బాధ్యత రాష్ట్రంలో ఎయిర్పోర్ట్లను విస్తరిస్తాము ఇది అంటే ఆంధ్రజ్యోతి ఏ విధంగా పోలవరము యాక్చువల్గా ఇప్పుడే అసలు నిర్మాణం జరుగుతుందనేటట్లు ఒక సృష్టి ప్రజలకు మెసేజు వాస్తవాలు ఏమనేది ఈరోజు నేను తెలియజేయాలనుకున్నాను ప్రజలందరికీ కూడా మీ ద్వారా ఎందుకంటే ఎన్నో విషయాలలో ఎన్నో విషయాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలు సాధించడం జరిగింది దురదృష్టానికి ఆ ప్రోగ్రాంలనంతా ఆ సాధననంతా కూడా ప్రజలకు వాస్తవంగా ఫ్యాక్చువల్గా చేర్పించేదానికి మీడియా అంటూ వితౌట్ ఎనీ పార్షాలిటీ ఒకవేళ చూపించింటే చాలా చక్కగా జరిగేది ఎందుకంటే ప్రజలందరికీ కూడా ఏం జరిగింది అని తెలిసేది ఇప్పుడు ఉదాహరణకు నేను చెప్తాను అప్పు సో మంగళవారం అప్పు ఈ నెల అప్పు ఆ నెల అప్పు రాష్ట్రం అప్పు శ్రీలంక కాబోతుంది ఇప్పుడు ఎక్కడండి నాలుగు అయింది కదా నాలుగు నెలల్లో నాలుగు నెలల్లో మరి పదకొండు జూను రెండు వేల కోట్లు అప్పు చేయడం జరిగింది ఎక్కడన్నా అసలు చూసినామండి పేపర్లలో అదేవిధంగా రెండు జూలై ఎప్పుడు లేని విధంగా చరిత్రలో రెండేసార్లు ఐదు వేల కోట్లు అప్పు చేయడము అందులో రెండు జూలై ఒకసారి ఐదు వేల కోట్లప్పు జూలై పదహారవ తేదీ రెండు వేల కోట్లప్పు జూలై ముప్పై తేదీ మూడు వేల కోట్లప్పు ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మూడు వేల కోట్లప్పు మరి సెప్టెంబర్ మూడవ తేదీ నాలుగు వేల కోట్లప్పు ఎందుకండి ఇంతకుముందు ఎంతో చాలా అసలు కన్సర్న్తో రాష్ట్రం ఏమి కాబోతుంది అని చెప్పి కొన్ని మీడియాస్ రాసేవాళ్ళు అనమాట అప్పు అప్పు ఎందుకు అసలు ఇప్పుడు అప్పే కనపడటం లేదు నిజం చెప్పాలంటే ఏ మాటకు ఆ మాట కనాలంటే అప్పటికే ఒకటే మాదిరి రాత ఇప్పటికీ ఒకటే మాదిరి రాతా అంటే ఉన్నాయి చూడండి ప్రజాశక్తి ఆంధ్ర ఉదాహరణకు ప్రజాశక్తి ముప్పై ఒకటి జులై పన్నెండు వేల కోట్లకు చేరిన అప్పు ప్రజాశక్తి ముప్పై ఒకటి జూలై మరో నాలుగు నెలలకు ఒక లక్ష ముప్పై వేల కోట్ల ఓటర్ అకౌంట్ బడ్జెట్పై ఆర్డినెన్సు ఈ ఏడాదికి ఇంతే అంటే ఇది ఒక ఫ్యాక్చువల్ నార్మల్ రిపోర్టింగ్ ఆ రోజు అదే ఈరోజు అదే రాష్ట్ర అప్పు నాలుగు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల తొంభై కోట్లు ప్రజాశక్తి జూలై ఇరవై మూడు అంటే జూలై ఇరవై మూడులో ప్రజాశక్తికి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము రాష్ట్ర అప్పు నాలుగు లక్షల ఎనభై వేల నాలుగు వందల తొంభై కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అంటారు ఎక్కడ పద్నాలుగు లక్షలు ఎక్కడ నాలుగు లక్షల ఎనభై ఐదు వేల కోట్లు అదేవిధంగా మరి ఇరవై నాలుగు ఆగస్టు మరో మూడు వేల కోట్ల రుణానికి ఇండెంటు ప్రజాశక్తి ఇది కరెక్టు రిపోర్టింగ్ తొలి త్రైమాసికంలో ముప్పై వేల కోట్ల లోటు ప్రజాశక్తి అమరావతిలో ప్రపంచ బ్యాంకు బృందం అప్పు కోసము ఓటర్ అకౌంట్కు గెజెట్ జారీ ప్రజాశక్తి ఖజానా ఖాళీగా కనిపిస్తుంది హామీలేమో ఇచ్చాను చంద్రబాబు నాయుడు గారు ప్రజాశక్తి అదేవిధంగా టోల్ బాదుడు ఇక రాష్ట్ర రహదారులపైన టోల్ బాదుడు ఎప్పుడు ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ప్రజాశక్తి మరి అదేవిధంగా పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాలుగు నెలల్లో నలభై మూడు వేల కోట్ల అప్పు ప్రజాశక్తి మళ్ళా ఇతర పేపర్లు కూడా ఇంతకుముందు ఎంత కన్సర్న్తో ఎంతో రాష్ట్రం మీద ఉన్న ప్రేమతో రాసిన వాళ్ళు ఈ విధంగా రాయొచ్చు కదండీ ఫ్యాక్చువల్ పొషను ఈరోజు